Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అపర్ణ అయితే గదిలో చాలా బాధగా కూర్చుని ఉంటుంది. అపర్ణ అలా కూర్చోవడంతో సుభాష్ అపర్ణ అని పిలవడంతో అపర్ణ మాత్రం సుభాష్ వైపు సీరియస్గా చూస్తుంది. అపర్ణ, నేను చేసింది తప్పే, నేను నిన్ను చాలా బాధ పెట్టాను, కానీ అదే మనసులో పెట్టుకొని నన్ను ఇలా దూరం పెట్టడం ఏమాత్రం కూడా బాగోలేదు. నువ్వు ఇలా కోపాన్ని చూపిస్తుంటే రాజిక ఎప్పటికి మారతాడు అని చెప్పి సుభాష్ అంటుంటే ఆ మాటలకి అపర్ణ, మనిద్దరి మధ్యలో ఉన్న గొడవకి రాజ్కి సంబంధం ఏమిటి అని చెప్పి అపర్ణ ఇక సుభాష్ని అడగడంతో, కాదపర్ణ, ఇప్పుడు నువ్వు నన్ను క్షమించలేకపోతున్నావు, మరి వాడు కూడా వాడి భార్యని అలాగే క్షమించలేకపోతున్నాడు. అసలు నువ్వొక్కసారి ఆలోచించు అని చెప్పి ఇక సుభాష్ మాట్లాడడంతో అపర్ణ తన మనసులో, అవును నిజమే, ఆయన చేసిన తప్పుకి నన్ను ఎన్నోసార్లు క్షమాపణ అడిగాడు, ప్రాధేయపడ్డారు, కానీ నేను దాన్నే మనసులో పెట్టుకుని ఆయన మొహం చూడటానికి కూడా ఇష్టపడటం లేదు. వీడు కూడా నన్ను చూసే కావ్యని చెయ్యని తప్పుకి తనకి శిక్ష వేశాడు అంటే ఈయన చెప్పినట్టు నిజంగానే వాడు నన్ను చూసే అన్నీ నేర్చుకుంటున్నాడా అన్నట్టుగా ఇక అపర్ణ తన మనసులో ఫీల్ అవుతుంది. ఇక్కడ చూస్తే రాజ్ అయితే కింద కిచెన్లోకి వచ్చి తనకి నచ్చింది చేసుకుని తినాలని అనుకుంటూ ఉంటాడు. కానీ గతం గతంలోనే రాజ్కి కనీసం పాలు మరగపెట్టుకుని గ్లాస్లో పోసుకోవడం కూడా చేత కాదు. మరి తనకి నచ్చింది ఎలా చేసుకుంటాడు? ఇక పెద్దావిడ రాజ్ అవస్థని చూడలేక తనకి నచ్చింది తనకి నచ్చింది చేసి పెడతానని రాజ్ని ఒక దగ్గర కూర్చోపెట్టి ఇక రాజ్కి నచ్చినది చేసి రాజ్ ముందు పెడుతుంది. నానమ్మ, నీ వంట తిని ఎన్ని రోజులైంది? ఈ రకంగా అయినా సరే నీ చేతి వంట తినే అదృష్టం వచ్చింది అని చెప్పి రాజ్ అయితే ఇందిరాదేవి పెట్టిన భోజనాన్ని ఆవురావురమంటూ ఫాస్ట్గా తినేస్తుంటాడు. ఇక ఇందిరాదేవి రాజ్ పక్కన కూర్చుని, నాన్న రాజ్, ఎన్నాళ్ళిలా చెప్పు, నువ్వు తప్పుడు నిర్ణయం తీసుకున్నావని నేనెప్పుడు కూడా అనను, కానీ నువ్వు ఏం చేస్తున్నావనేది ఒక్కసారి ఆలోచించు, చెప్పు ఒక్కసారి. నిజంగానే కావ్య తప్పు చేసిందని నువ్వు మనస్ఫూర్తిగా నమ్ముతున్నావా? ఇంట్లో జరిగిందంతా తెలుసుకున్నావు, తెలియక ఒక నిర్ణయం తీసుకున్నావు. అంతా తెలిసిన తర్వాత కూడా నువ్వు కావ్యని ఇంకా వాళ్ళ పుట్టింట్లో వదిలేయడమే అంత మంచిది కాదు అని చెప్పి ఇందిరాదేవి రాజ్కి కావ్య గురించి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. రాజ్ భోజనం పూర్తయిన తర్వాత, నానమ్మ నువ్వు ఆ కళావతి గురించి ఏం చెప్పినా నేను వినదలుచుకోలేదు. మీ అందరి మాట ప్రకారం ఆ కళావతిని తీసుకురావడానికి వెళ్ళాను. కానీ దానికి ఎంత పొగరో మీకు తెలీదు. అది ఏం మాట్లాడిందో మీకు చెప్పలేను అని చెప్పి రాజు అక్కడి నుంచి ఇక తన గదిలోకైతే వెళ్ళిపోతాడు. ఇంకా ఉదయాన్నే హాల్లో అందరూ కూర్చుని ఉంటారు. ఇంకా పెద్దావిడ అలాగే తాతయ్య గారు ఇద్దరూ మాట్లాడుతూ, చూడండి త్వరలోనే వినాయక చవితి వస్తుంది. వినాయక చవితి కిందటి సంవత్సరం అంగరంగ వైభవంగా చేసుకున్నాం. కానీ ఈ సంవత్సరం ఈ ఇంట్లో లక్ష్మీదేవే లేదు. మరి ఈ వినాయక చవితిని ఎలా చేసుకుంటామో ఏంటో అని చెప్పి ఇక ఇందిరాదేవి మాట్లాడుతుంటే ఆ మాటలకి రాజ్, తను లేకపోతే ఏమైంది నానమ్మ, నేనున్నాను కదా, అన్ని ఏర్పాట్లు నేనే చూసుకుంటాను అని అంటూ ఉంటే ఆ మాటలకి ఇందిరాదేవి, అవును అన్ని ఏర్పాట్లు నువ్వే చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే నీకు భార్యని ఎలా చూసుకోవాలో, అసలు భార్యతో ఎంత ప్రేమగా ఉండాలో తెలియటం లేదు. కనీసం ఆ వినాయకుడి పూజ చేస్తేనేమో నీకు బుద్ధొస్తుంది అని చెప్పి ఇందిరాదేవి మాట్లాడడంతో, నానమ్మ నాకు ఏంటి నానమ్మ నువ్వు అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతూ ఉంటే పక్క నుంచి అపర్ణ, తప్పేముంది, అత్తయ్య గారు చెప్పిన దానిలో తప్పేముంది, నువ్వు కావ్య పట్ల ఎలా ప్రవర్తించావు నీకు తెలీదా? వాళ్ళింటికెళ్ళి కావ్యని తీసుకురమ్మంటే చెక్కు మీద సంతకాలు పెట్టి కిరాయి పెళ్ళంగా రమ్మంటావా అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్ని చడమడ తిట్టేస్తుంది. రాజ్, ఓ అయితే ఆ కళావతి మొత్తం చెప్పేసిందనమాట. ఇంకేం చెప్పింది నా మీద చాడీలు అని చెప్పి రాజ్ సాగతీస్తూ ఉంటే దానికి అపర్ణ, రే నా కోడలు సంస్కారం ఉన్నదిరా, నీలాగా నోటికి వచ్చినట్టు వాగేసి ఆ తర్వాత నేనే తప్పు చెయ్యలేదు అన్నట్టుగా మాట్లాడే వ్యక్తి కాదు, తానేం నాకు చెప్పలేదు అని అంటుంటే, మరి తనేం చెప్పకపోతే అక్కడ నేనన్న మాటలన్నీ నీకెవరు చెప్పారు అని అడగడంతో దానికి పక్క నుంచి అప రుద్రాణి అయితే, ఇంకెవరు చెప్తారు, ఆ కనకం వచ్చి చెప్పింది. ఉదయం వదన్ని పలకరించడానికి వచ్చింది. వచ్చినది వచ్చి చూసెళ్లకుండా తన ఇష్టం వచ్చినట్టు నీ గురించి చాడీలు చెప్పి వెళ్ళింది రాజ్ అని చెప్పి రుద్రాణి చాలా పొగరుగా మాట్లాడుతుంది. రుద్రాణి తను చాడీలు చెప్పిందో వీడు అన్న మాటలే చెప్పిందో వాడికే తెలుస్తాయి, నువ్వేం చెప్పక్కర్లేదు అని చెప్పి అపర్ణ రుద్రాణి మీద గట్టిగా అరుస్తుంది. రాజైతే, నానమ్మ వినాయకుడి పూజకి కావలసినవన్నీ అన్నీ నేనే చూసుకుంటాను.
మీరిక ప్రశాంతంగా ఉండండి అని చెప్పడంతో దానికి పక్కనే ఉన్న సీతారామయ్య, రే రాజ్, కిందటి సారలాగే వినాయకుడి విగ్రహానికి గోల్డ్ జ్యువెలరీ వేస్తానని చెప్పి విగ్రహాన్ని ఆభరణాలు లేకుండా తీసుకొచ్చో, మళ్ళీ ఇప్పుడు అట్లాంటి చెత్త పనులన్నీ చెయ్యొద్దు అని అంటుంటే దానికి పక్క నుంచి ప్రకాశం, ఈసారి గోల్డ్ కిరీటం పెడదాంరా, నువ్వు కిరీటాన్ని పెట్టించకు అని చెప్పి ప్రకాశం వెటకారంగా మాట్లాడతాడు. దానికి అందరూ కూడా నవ్వుతారు. ఇక స్వప్న అయితే, అమ్మమ్మ గారు ఈ పూజకి కావ్యని కూడా పిలుద్దామా అని అడగడంతో దానికి అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి, అందరినీ అందరూ పిలుచుకోండి, నా కొడుకుని మాత్రం ఎవరు పిలవకండి అని చెప్పి ఇక మూతి విరిచి మాట్లాడుతుంది. చూడు ధాన్యం, ఈ ఇంటి పిల్లలు లేకుండా ఈ ఇంట్లో పూజ ఎలా జరుగుతుందనుకుంటున్నావు? ఈ పూజకి అందరూ రావాల్సిందే. రాజ్, నువ్వే ఎలా అయినా సరే వినాయక చవితి రోజు కావ్యని పూజకి తీసుకురావాలి అని అనడంతో, నానమ్మ ఏం మాట్లాడుతున్నారు? ఇంతకు ముందే చెప్పాను కదా, ఆ కళావతి నేను వెళ్ళి పిలిస్తే రాదు, అసలు దానికి ఇక్కడికి వచ్చే ఉద్దేశం కూడా లేదు, ఎందుకు మీరు తనని ప్రతిసారి పిలుస్తా అంటారు అని చెప్పి రాజైతే చిరాగ్గా మాట్లాడతాడు. ఆ మాటలకి అక్కడే ఉన్న అపర్ణ, ఎందుకు రాదురా, ఎందుకు రాదు? నువ్వు చేసిన తప్పుని ఒప్పుకుని తనకి క్షమాపణలు చెప్తే ఎందుకు రాదు చెప్పు. కానీ నువ్వు ఆ పని ఎన్నటికీ చెయ్యలేవు కదా. ఛీ, నా కోడలు లేకుండా ఈ ఇంట్లో నేను వినాయకుడి వ్రతాన్ని ఎలా చేసుకుంటా అనుకుంటున్నావు, ఎలా సంతోషంగా ఉంటా అనుకుంటున్నావు అని చెప్పి ఇక అపర్ణ చాలా బాధగా తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. సుభాష్, రాజ్, మీ మమ్మీ చూసావా ఎంతలాగా బాధపడుతుందో? తన బాధని చూసి కూడా నువ్వు నీ భార్యని తీసుకురాకుండా ఇలా తనని బాధ పెట్టడం నాకేమాత్రం కూడా నచ్చలేదు అని చెప్పి సుభాష్ కూడా రాజు వైపు చెప్ మాట్లాడుతూ చాలా కోపంగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఇక రాజ్ తప్పని పరిస్థితుల్లో వినాయకుడి విగ్రహాన్ని కావ్య వాళ్ళ దగ్గరే కొనాలని ఆ విగ్రహం వంకతో కావ్యని ఎలా అయినా సరే తిరిగి మళ్ళీ తన ఇంటికి తీసుకురావాలని రాజ్ తన మనసులో గట్టిగా అయితే అనుకుంటాడు. సరే, మీరందరూ అన్నట్టు ఆ కళావతిని తీసుకొస్తాను, కానీ ఆ కళావతి ఏమన్నా బెట్ చేస్తే మాత్రం ఊరుకోను అని అంటుంటే అక్కడే ఉన్న ఇందిరాదేవి అయితే, రేయ్ నువ్వు అన్ని విధాలుగా కావ్యకి క్షమాపణలు చెప్పి తనని తీసుకురా, రానంటే నాలుగు తగిలించైనా ఈడ్చుకురా, అంతేగాని అలా భార్యని పుట్టింట్లో వదిలేసి ఇక్కడ ఏదో సాధించిన వాడిలాగా మా కళ్ళ ముందు మనసులో చాలా బాధ పెట్టుకుని తిరుగుతున్నావు చూడు, అది ఏ మాత్రం కూడా బాగోలేదు అని చెప్పి ఇక ఇందిరాదేవి చెప్తుంది. ఏంటి నానమ్మ, బతిమలాడితే రాకపోతే నాలుగు తగిలించచ్చా అని అడుగుతూ ఉంటే, రేయ్ అదేదో మాట వరుస కన్నాను, నువ్వు దాన్ని గుర్తుపెట్టుకొని మిగతావన్నీ మర్చిపోవద్దు అని చెప్పి ఇక ఇందిరాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాజైతే వినాయకుడి విగ్రహం వంకతో కనకం ఇంటికైతే వెళ్తాడు. ఇక అక్కడ ఉన్న కృష్ణమూర్తి రాజ్ని చూసి, అల్లుడు గారు మీరొచ్చారేంటి అని అంటుంటే, అవును నేను రావాల్సిన టైం వచ్చింది కాబట్టి వచ్చాను. ఇంతకీ నేను స్పెషల్గా ఆర్డర్ ఇచ్చిన వినాయకుడి విగ్రహం తయారైందా లేదా అని అడగడంతో, అల్లుడు గారు మీరు నాకు వినాయకుడి విగ్రహాన్ని ఆర్డర్ పెట్టారా, నాకు ఎప్పుడు పెట్టారు అని చెప్పి కృష్ణమూర్తి కాస్త తడబడుతూ అడుగుతుంటాడు. దానికి నేనేం పెట్టలేదులే, మా మేనేజర్ ప్రసాద్ వచ్చి విగ్రహాన్ని ఆర్డర్ పెట్టాడు కదా అంటే, ఓ ప్రసాద్ గారు పెట్టిన విగ్రహమా, ఇదిగోండి సార్ మీకోసం స్పెషల్గా రెడీ చేశాం అని చెప్పి ఇక కావ్య వెంటనే కనకాన్ని కృష్ణమూర్తిని పక్కకు జరిపి రాజ్ని సార్ సార్ అని పిలుస్తుంది. ఏయ్ ఏంటి కొత్తగా ఈ పిలుపు, సార్ అంటున్నావేంటి అని అంటుంటే, కస్టమర్ దేవుళ్ళని మరి రెస్పెక్ట్ ఇచ్చే పిలవాలి కదా, మీరిప్పుడు మాకు కస్టమర్, మా విగ్రహం కోసం వచ్చారు, మిమ్మల్ని అమర్యాదగా పిలిచి బాధ పెట్టకూడదు కదా అని చెప్పి రాజ్ని ఇక ఇంకాస్త కోపం ఎక్కువ వచ్చేలాగా మాట్లాడుతుంది. ఏయ్ ఏంటి నువ్వు ప్రతిసారి మీ ఇంటికి వస్తున్నానని రెచ్చిపోతున్నావు అని అంటుంటే, చూడండి సార్ ఇంకొకసారి నన్ను ఏమే వస్తాయంటే చూస్తూ ఊరుకోను, నేనేమి మీరు కట్టుకున్న పెళ్ళాన్ని కాదు అని అంటుంటే, మరి ఎవరు అని చెప్పి రాజ్ గట్టిగా కావ్య వైపు చూస్తూ అడుగుతాడు. కావ్య, చూడండి ఒకప్పుడు మీకు భార్యనే, కానీ ఇప్పుడు అవేవి కాదనే కదా నా పుట్టింటికి వచ్చేసాను. ఇప్పుడు మీరు అదే విషయాన్ని గుర్తుపెట్టుకుని రావే పోవే వసే అంటే ఎవరు వినడానికి ఊరుకోవడానికి ఇక్కడ సిద్ధంగా లేరని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉంటుంది. దీనికి క్షమాపణలు చెప్పి దీన్ని ఇంటికి తీసుకొస్తానని మళ్ళీ ఇంటి దగ్గర అందరికీ మాటిచ్చాను. మొదట్లోనే ఇది నాతో గొడవ పడుతుంది, ఇప్పుడు దీనికి ఏం చెప్పి తీసుకెళ్లాలో అని చెప్పి రాజ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి సందీప్ అయితే వస్తాడు. సందీప్ని చూసిన కావ్య చాలా సంతోషిస్తూ, రండి సందీప్ గారు, ఇలా వచ్చారేంటి అని అంటుంటే, అమ్మా కావ్య, నువ్వు ఉద్యోగం కోసం నన్ను అడిగావు కదమ్మా, నీకు మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చాను అని అంటుంటే రాజ్ అలాగే కృష్ణమూర్తి అదే టైంలో టీ తీసుకొచ్చిన కనకం అందరూ కూడా సందీప్ వైపు ఆశ్చర్యంగా చూస్తారు. ఇక సందీప్ అయితే, అమ్మా, సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి మీరు డిజైనర్గా చేస్తారా అని అడగడంతో ఒక్కసారిగా పక్కనే ఉన్న రాజ్, ఏయ్ అది మా కంపెనీని ఢీకొట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేసింది, అట్లాంటి కంపెనీకి నా భార్య ఎందుకు డిజైనర్గా వెళ్తుంది, నీకేమన్నా పిచ్చా మెంటలా అని చెప్పి రాజ్ అయితే ఇక సందీప్ మీద సీరియస్ అయిపోతుంటాడు. కావ్య, చూడండి, అది ఒకప్పుడు, ఇప్పుడు నేను కృష్ణమూర్తి కనకం వాళ్ళ కూతుర్ని. ఈ మధ్యతరగతి కుటుంబంలో నేను ఉద్యోగం చేయడం మాకు చాలా ముఖ్యం. సందీప్ గారు మీరు వెళ్ళండి, తర్వాత నేను మీకు ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక కావ్య సందీప్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. రాజైతే, ఒసై ఏంటి మన కంపెనీని దెబ్బ కొట్టాలనుకున్న కంపెనీకి డిజైనర్గా వెళ్తావా, నీకేమన్నా పిచ్చి పట్టిందా అని చెప్పి రాజైతే కావ్యని నిలదీస్తాడు. కావ్య, చూడండి, మన కంపెనీనా, నాకు కంపెనీలు ఉంటే ఇలా ఉద్యోగం కోసం ఎందుకు వెళ్తాను, అలాగే మట్టి పిసుకొని బొమ్మలకి రంగులు ఎందుకు వేసుకుంటాను, మీరు అపోహ పడుతున్నట్టున్నారు, నాకు ఏ కంపెనీలు లేవు, ఒక సామాన్యమైన కృష్ణమూర్తి కనకం వాళ్ళ కూతుర్ని నేను అని చెప్పి రాజ్కి మళ్ళీ నొక్కి పెట్టి చెప్తుంది. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ అనుకోకుండా కావ్య స్పృహ తప్పి పడిపోతుంది. వెంటనే రాజ్ కావ్యని పట్టుకోబోతాడు. అమ్మ కావ్య, కావ్య ఏమైంది అని చెప్పి కృష్ణమూర్తి కనకం కూడా కావ్యని పట్టుకొని పిలుస్తూ ఉంటారు. వెంటనే రాజ్ వాళ్ళ డాక్టర్ని ఫోన్ చేసి పిలవడంతో డాక్టర్ అక్కడికి వస్తుంది. బెడ్ మీద ఉన్న పడుకున్న కావ్యని చూసి ఏమైంది ఏమైంది అని అంటుంటే చాలా గట్టిగా మాట్లాడింది. పెద్ద వాయిస్ రేస్ చేసి ఉన్నట్టుండి ఇదిగో ఇలా స్పృహ తప్పి పడిపోయింది, ఏం జరిగిందో ఏంటో ఒక్కసారి చెక్ చేయండి డాక్టర్ అని చెప్పి ఇక రాజ్ అయితే డాక్టర్తో మాట్లాడుతుంటాడు. డాక్టర్ అయితే సరే ఒకసారి మీరందరూ బయటకు వెళ్ళండి, పేషెంట్ని నేను చెక్ చేస్తాను అని చెప్పి అందరినీ అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక డాక్టర్ అయితే కావ్యని చెక్ చేసిన తర్వాత బయటకైతే వస్తుంది. అందరికంటే ఆతృతగా రాజ్, ఏమైంది ఏమైంది కళావతికి చెప్పండి డాక్టర్ అని అడగడంతో కంగ్రాచులేషన్స్, నీ భార్య తల్లి కాబోతుంది, మీరు తండ్రి కాబోతున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్కి చాలా ఆనందం వేస్తుంది. అక్కడ ఉన్న కనకాన్ని ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తాడు. కనకంకి ఏమీ అర్థం కాదు. అల్లుడు గారు అల్లుడు గారు నేనండి మీ అత్తగారిని అని అంటుంటే వెంటనే కనకాన్ని కిందకి దించేసి, నేనండి కనకాన్ని అని చెప్పి కనకం మాట్లాడుతూ ఉంటే కనకం మాటలకి రాజ్ ఒక్కసారిగా కనకాన్ని కిందకి దించి సారీ సారీ, ఆనందం తట్టుకోలేక ఏం చేయాలో అర్థం కాలేదు మావయ్య గారు, నేను నేను తండ్రిని కాబోతున్నాను అని చెప్పి రాజైతే కృష్ణమూర్తి చేతులు పట్టుకుని అక్కడే గిరగిర తిప్పేస్తాడు. కొంతసేపటికి కావ్య బయటికి వస్తుంది. రాజ్ ఆనందాన్ని చూస్తూ అలానే నిలబడిపోతుంది. ఇక రాజైతే కావ్య దగ్గరికి వెళ్ళి thank you thank you Kalavathi, నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది, పద ఈ విషయాన్ని త్వరగా వెళ్ళి మమ్మీతో డాడీతో నానమ్మతో ఇంట్లో అందరితో చెప్పేయాలి అని చెప్పి రాజైతే కావ్య చెయ్యి పట్టుకుని ముందుకి లాగుతుంటే కావ్య అక్కడి నుంచి ఇంచైనా కదలదు. రాజ్ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసి ఏయ్ కళావతి ఏమైంది అని అంటుంటే అసలు నేను మీతో ఎందుకు రావాలి అని చెప్పి కావ్య అడుగుతూ ఉంటుంది. కావ్య మాటలకి రాజ్ సరే ఇప్పుడు నేను నిన్ను క్షమాపణ అడగాలి అంతే కదా. కావ్య రెండు చేతులు పెట్టుకుని కళావతి నన్ను క్షమించు, నిజంగా నీ మనసుని చాలా బాధ పెట్టాను, నేను చేసింది తప్పే, నా ఈగోతో నీకు క్షమాపణ చెప్పకుండా ఇంటి నుంచి వెళ్ళిపోయేలా మాట్లాడాను, చాలా చాలా ఇంకా ఏమైనా కావాలా చెప్పు, అవసరమైతే నీ కాళ్ళు పట్టుకుంటాను, రా కళావతి మనం ఇంటికి వెళ్దాం, మమ్మీకి నానమ్మకి తాతయ్యకి అందరికీ చెప్పాలి గుడ్ న్యూస్ అని చెప్పి ఇక రాజైతే మళ్ళీ కావ్యని ముందుకి తీసుకెళ్తుంటే కావ్య మాత్రం రాజ్ చేతిలో చేతిని విడిపించుకొని మీరొక్కరే వెళ్ళండి నేను రాను అని చెప్పి ఇక కావ్య లోపలికి వెళ్ళిపోతుంటే ఒసే కావ్య ఏమైంది, అల్లుడు క్షమాపణ చెప్పాలని అనుకున్నావు కదా, అల్లుడు క్షమాపణ చెప్పాడు, ఇంకేంటి, ఇంత మంచి శుభవార్తని అందరితో పంచుకోవాలి, మరి ఎందుకే ఎందుకే అల్లుడితో వెళ్ళనంటున్నావు అని అడగడంతో దానికి కావ్య అమ్మా నాకుండదా ఈ సంతోషం, ఈ ఆనందకరమైన మాటని నా కుటుంబంతో పంచుకోవాలని నాకుండదా చెప్పండి, కానీ ఆయన కేవలం కేవలం ఇప్పుడు నేను నెల తప్పాను కాబట్టి నన్ను తీసుకెళ్తానికి ఇష్టపడుతున్నారు. ఈ విషయాన్ని ఇంట్లో అందరికీ చెప్పాలి కాబట్టి ఆయన నన్ను తీసుకెళ్లాలని అంత అంత సంతోషంగా ఉన్నారు. కానీ ఆయన నాతో ఇష్టం లేకుండా కలుసున్నాను అని చెప్పిన రోజునే నా మనసు ముక్కలైపోయింది. అట్లాంటి కుటుంబంలో నాకిక చోటు లేదు అని చెప్పే ఆ ఇంటి నుంచి బయటికి వచ్చేశాను. తిరిగి మళ్ళీ ఆ ఇంట్లో ఏ హోదాతో వెళ్ళాలి, ఏ హక్కుతో వెళ్ళాలి అని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉంటే, ఏయ్ ఏంటి ఏంటే ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, నేనేగా నీకు క్షమాపణ చెప్పాను, అయినా సరే నువ్వు నా తలకెక్కి కూర్చుంటానంటే అస్సలు ఊరుకోను. ఏదో తల్లి కాబోతున్నావు, ఇట్లాంటప్పుడు సంతోషంగా ఉండాలని నేను నిన్ను అక్కడికి తీసుకెళ్లాలనుకుంటున్నాను, కానీ నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని అంటుంటే, విన్నావా అమ్మా, విన్నావా ఆయన మాటలు? నేను తల్లిని అవుతున్నాను కాబట్టి ఆయన నన్ను తీసుకెళ్తా అంటున్నారు, అంతేగాని ఆయన మనసులో నా మీద ప్రేమ ఉండి ఆయన చేసింది తప్పని ఒప్పుకుని కాదు. చాలు చాలిక మహానుభావ, వెళ్ళండి వెళ్ళండి ఇక్కడి నుంచి అని చెప్పి కావ్య తన రెండు చేతులతో రాజ్కి నమస్కారం పెట్టి గదిలోకి వెళ్ళి మోహం మీద తలుపు వేసుకుంటుంది. ఇక కనకం కృష్ణమూర్తి ఒక్క మాట కూడా మాట్లాడకుండా నిస్సహాయంగా అలాగే నిలబడిపోతారు. రాజ్ కూడా చాలా బాధతో తల కిందకి దించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. రాజ్ మనసులో అప్పటి నుంచి తను తప్పు చేశాను, కనీసం కడుపుతో ఉన్న భార్యని సంతోషంగా చూసుకోలేని స్థితికి దిగజారిపోయానా అన్నట్టుగా ఆలోచించుకుంటూ నిస్సహాయంగా వెళ్తాడు. రాజ్లో ఇప్పుడు మొదలవుతుంది పశ్చాత్తాపం. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends.